Andhra pradesh లో అవినీతి ఎంతలా పేరుకుపోతుందో చెప్పడం కొత్తేమి కాదు. ఇక మిగిలింది చరిత్రలో రాసుకోవడమే తప్ప తాజాగా ఏం చేసేది ఉంటుందంటూ ఏకంగా andhra pradesh తెలుగుదేశం పార్టీ మోస్తున్న, తెలుగుదేశం పార్టీ సొంత మనిషిగా భావించబడ్డ ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారు రాసిన తాజా వీకెండ్ కామెంట్లో ఓ వార్త ఇప్పుడు ఉదాహరణకు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆయన ఏమన్నారంటే ఏకంగా chandrababu నాయుడిని నేరుగా ధృతరాక్షసుడితో పోల్చేశారు ఆయన. మనం చెప్పుకోవాల్సింది ఏందయ్యా అంటే ఇప్పుడు ధృతరాక్షసుడు ఎవరో క్లియర్గా, మరి దుర్యోధనుడు ఎవరు అన్న చర్చ మొదలైందట. రాధాకృష్ణ గారు ఇటీవల వీకెండ్ కామెంట్ అనే పేరుతో ఆయన ప్రతి ఆదివారం ఒక వీకెండ్ కామెంట్ అంటూ వదులుతుంటారు. తాజా రాజకీయ పరి పరిస్థితులపై తాన ఆలోచనలపై నేరుగా మాట్లాడుతుంటారు. ఇప్పుడు కాస్త స్వింగ్ అవుతున్నారు తాను. chandrababu ఏది చేసినా ఆహా ఓహో అనే రాధాకృష్ణ, తెలుగుదేశం పార్టీ కార్యాచరణ ఎలా ఉన్నా శభాష్ అనే రాధాకృష్ణ ఈరోజు చాలా మటుకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు, జాగ్రత్తలు చెబుతున్నారు. chandrababu నాయుడు మీరు చేస్తున్నది తప్పు అని ఎత్తి చూపుతున్నారు. కానీ వెరసి టీడీపీ కానీ chandrababu నాయుడు స్వయంగా రాధాకృష్ణ గారి మాటలకు పట్టించుకోవడం లేదు. రాధాకృష్ణ అటెన్షన్ను మాత్రం టీడీపీ గ్రాప్ అయితే చేయడం లేదు. Andhra pradesh లోనే కాదట, తెలంగాణలో కూడా ఇప్పుడు శాసనసభ్యులు ప్రభుత్వ కార్యక్రమాలను తమ సొంత ఆఫీసులుగా మార్చేసుకుంటున్నారట. గాలి పీల్చుకోవాలన్నా మా అనుమతి తీసుకోండ్రా అన్నట్టుగా స్టైల్ అట. కానీ అసలు విషయం ఏందయ్యా అంటే ఏపీలో పూర్తిగా శృతి మించిపోయిందన్నది ఇక్కడ అందరికీ తెలిసిన వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాత్రం ఎమ్మెల్యేలు డమ్మీలు అయ్యారని ఐదేళ్ల పాటు అదే మీడియా వ్రాసుకొచ్చింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేసరికి, కూటమి అధికారంలోకి వచ్చేసరికి ఎమ్మెల్యేలు విపరీతమైన అవినీతికి పాల్పడుతుంటే అదే రోల్ మోడల్ jagan రెడ్డి అని చెప్పే ప్రయత్నం జరుగుతుందని రాధాకృష్ణ చెప్పుకొస్తున్నారు. ఇక్కడ ఓ ప్రశ్నగా, ఎప్పుడో చేసినట్టు ఎమ్మెల్యేలు డమ్మీలు అయ్యారని రాశారు కదా అప్పట్లో, మరి ఇప్పుడు అవినీతి చేస్తున్నారని రాస్తే జగన్దే ఆదర్శం అంటున్నారు. ఇదేదో మ్యాజిక్ లాంటిది కాదా? సామాంత రాజులు అన్నట్లుగా తిరుగుతున్నారు, ఎంచక్కా చొక్కాలు ఎగిరేస్తూ కాలర్లు ఎగిరేస్తూ మేము ఎమ్మెల్యేలమని తిరుగుతున్నారు. పాత ఎమ్మెల్యేలు కాస్త బాగా ఉన్నారంటే అది కూడా డౌటే. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం దూలపల్లి నరేంద్ర గురించి ప్రతి దాంట్లో వేలు పెట్టేస్తున్నాడని వార్తలు వచ్చాయి. ఇదే రాధాకృష్ణ గారు ప్రతి దాంట్లో నువ్వు దూలు పెట్టకు, నువ్వు ఏలు పెట్టకు అంటూ హెచ్చరికలు జారీ చేసిన మీడియా. కొత్త వాళ్ళే కాదు పాత వాళ్ళు కూడా కలెక్టరేట్ నుంచి చికెన్ షాప్ వరకు డబ్బులు వసూలు చేస్తూ తెలుగుదేశం పార్టీ కూటమిలో ఎంజాయ్ చేస్తున్నాళ్ళే. ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారి పరిస్థితి బయటకు బయటకు చూస్తే నిస్సహాయంగా ఉన్నట్టు కనబడుతున్నారు. కానీ నిజానికి ఆయన పరోక్షంగా ఎంకరేజ్ చేస్తున్నారు వీళ్ళందరినీ. సంపాదించండి రా బాబు, ఎన్నికల్లో పెట్టాలి కదా అన్నట్టుగా మౌనం పాటిస్తున్నారట. ఇది స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియానే, తెలుగుదేశం పార్టీకి బాకీలు బట్టి జాకీలు పెట్టి నలభై ఏళ్ళగా మోస్తున్న మీడియానే ఇలాంటి హెచ్చరికలు జారీ చేస్తుంటే నిజంగా హాస్యాస్పదంగా మారింది.
ప్రజలు మాత్రం అర్థం చేసుకుంటున్న విషయం, కూటమి అధికారంలోకి వచ్చింది కేవలం వాళ్ళ సొంతంగా లాభపడడానికే తప్ప ప్రజలకు ఉపయోగపడడానికి కాదనేది క్లియర్గా అర్థమవుతుంది. వంద శాతం బాధ్యత chandrababu నాయుడే వహిస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు వీళ్ళందరినీ కూడా. పైకి మాత్రం ఏమీ తెలియని వాళ్ళలాగా నటిస్తున్నారు. ప్రజలు ఓట్లు వేయడంలో ఎమ్మెల్యేల పేర్లు చూసి వేయలేదు, chandrababu ఫోటో చూసి వేసించారట. మరి ఇప్పుడు అవినీతి అంతా ఎమ్మెల్యేల మీద తోసేయడం క్లాసిక్ పొలిటికల్ సిండికేట్ స్ట్రాటజీగా దీన్ని అభివర్ణిస్తున్నారు. ఇప్పుడు ఇంకా హైలైట్ ఏందయ్యా అంటే, రాధాకృష్ణ గారు రాసినట్టుగా కొందరు సీనియర్ ఎమ్మెల్యేలు కూడా ఇక పరిస్థితి అదుపులోకి రావాలంటే నక్సలైట్లు రావాలి అని మాట్లాడుతున్నారట. ఇది ఏ స్థాయిలో ఉందో పరిస్థితి గమనించండి. సీనియర్ ఎమ్మెల్యేలు సైతం హ్యాండ్స్ ఆఫ్, చేతులు ఎత్తేస్తున్నారట. సమాజంలో పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులే వాళ్ళను బుద్ధి చెప్పాలి, కరెక్ట్ చేయాలి. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు అరాచకాలు ఆపేదేవాడు? ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఆ స్థాయిలో ఆపాలి, ముఖ్యమంత్రి హెచ్చరించాలి, ఎమ్మెల్యేలు విచ్చలవిడితనాన్ని అడ్డుకట్ట వేయాలి. మరి ఇక్కడ chandrababu నాయుడు గారి రోల్ ఏంటి? కంట్రోల్ చేస్తున్నారా అంటే ఖచ్చితంగా చేయడం లేదనేది లాజిక్ సింపుల్గా అర్థమైపోతుంది. ఇక ధృతరాక్షసుడు ఉదాహరణకు అంటూ పంచ్ డైలాగ్ పేల్చిన రాధాకృష్ణ, ఆయన తన కుమారుల మీద ప్రేమతో అన్యాయాలు చేస్తూ ఉంటూ మౌనంగా ఉండిపోయారు. ఫలితం మహాభారత యుద్ధం. ఇప్పుడు ఇదే మౌ పోలిక ఇస్తున్నారు chandrababu నాయుడికి. అంటే వచ్చే ఎన్నికల్లో ప్రజల ఓటుతోనే ఈ కౌరవులను పడగొడతారనేది క్లియర్ సంకేతం. ఇక్కడ ధృతరాక్షసుడు ఉదాహరణకు తీసుకొని రాధాకృష్ణ చెబుతున్నారు అంటే, ధృతరాక్షసుడు ఆయన కుమారుల కోసం, ఆయన కుమారుల మీద ఉన్న ప్రేమ కోసం అన్యాయాలు చేస్తూ కూడా మౌనంగా ఉండిపోవాల్సిన పరిస్థితి ధృత ధృతరాక్షసుడికి వచ్చింది కదా. దాని ఫలితంగానే మహాభారతం యుద్ధం మొదలైంది. అంటే ఇప్పుడు ఇదే పోలిక chandrababu నాయుడుకు అటాచ్ చేస్తే వచ్చే ఎన్నికల్లో ఏ ప్రజలైతే గతంలో ఓట్లేసి గెలిపించారని భ్రమలో ఉన్నామో అదే ప్రజలు ఈరోజు మళ్ళీ వీళ్ళను ఓడగొడతారనేదే రాధాకృష్ణ చెబుతున్న మాట ఇండైరెక్ట్గా. అసలు ఇక్కడ దుర్యోధనుడు ఎవరు అన్నదే ఇక్కడ ప్రజలలో ప్రజల డిబేట్లో వినబడుతుంది. ఎందుకంటే కౌరవులకు సర్వభూముడిలా ఉన్న వ్యక్తి ఎవరో చెప్పకుండా మిస్టరీగా వదిలేశారు. ఎమ్మెల్యేల మెంటాలిటీ ఒక సటైరికల్ పంచ్ అంటే వీళ్ళ అధికారాన్ని శాశ్వతం అనుకోవడం లేదు, ఐదేళ్లకే లిమిట్ అనుకుంటున్నారు. దీనికి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టుగా ముప్పై ఏళ్ల సొమ్ము ఐదేళ్లలో దోచుకోవాలన్న దాటుగా వాళ్ళు దోచేసుకుంటున్నారు అనేదే ఏకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి చెప్తున్న మాట ఇదంతా. chandrababu గారు పొలిటికల్ గవర్నెన్స్ నడుపుతున్నారని చెబుతూ అధికారులు కాదు పార్టీ వర్కర్లు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆయన చెప్తున్నారు. మరి ఇప్పుడు పొలిటికల్ గవర్నెన్స్ అనగానే ఇది పొలిటికల్ అవినీతి అని ప్రజలు పక్కా అర్థం చేసుకోవాల్సిన అంశమే కదా. ముగింపులో అవినీతికి అడ్డాగా మారిన andhra pradesh దూసుకెళ్తుంటే దానిని కప్పిపుచ్చే ప్రయత్నం ఇంకా పెద్ద అవినీతి అవుతుంది. chandrababu గారు ప్రస్తుతం మౌనంగా చూస్తూ ధృతరాక్షసుడి రేంజ్లోకి వచ్చారట. అంటే కౌరవులు ఎవరో తెలిసిపోయింది, మరి దుర్యోధనుడు ఎవరో ఈ ప్రశ్నకు సమాధానం ఇంకా మిగిలే ఉంది. దాని అర్థం ఏంటో మీరే చెప్పాలి. అవినీతికి అడ్డాగా రెచ్చిపోతున్న టీడీపీ రాబోయే కాలంలో బహుశా ఆర్థికంగా బాగుంటున్నారేమో, బాగా దోచుకుంటారేమో కానీ పతనం దిశగానే మీ ప్రయాణం ఉంటుందనేది మాత్రం రాధాకృష్ణ గట్టిగా హెచ్చరిస్తున్నారు. మీది పతనం మొదలైపోయింది అనేది కూడా రాధాకృష్ణ chandrababu కు డైరెక్ట్ చెప్పేస్తున్నారు.